Welcome to Ushodayam Telugu news channel. Ushodayam Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలుగు రాష్ట్రాలలో 4 రోజుల పాటు భారీ వర్షం అని మన గవర్నమెంట్ మనకి ముందే చెప్పింది, ఆదేశించింది. కాబట్టి తెలంగాణలో మనం జాగ్రత్త పడాలి. విస్తారంగా వానలు, తెలుగులో విస్తారంగా వానలు, వంకలు, వాగులు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం చాలా చాలా జాగ్రత్త పడాలి ఈ వర్షాల పట్ల. ముందుగా మన తెలంగాణలో చాలా అతిపెద్ద వర్షాలు వస్తున్నాయి అని చెప్పేసి మనం అప్పుడే తెలంగాణ శాఖ అప్పుడే మనకి ప్రకటించింది. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గవర్నమెంట్ అనేది మేము చూసుకుంటామని చెప్పేసి చెప్తుంది. సో గవర్నమెంట్ అనేది చూసుకుంటామని చెప్పింది కాబట్టి మనం కూడా జాగ్రత్త పాటించాలని కోరుకుంటున్నా. తెలంగాణలో 10 జిల్లాలకు రెడ్ అలర్ట్ అని ప్రకటించింది గవర్నమెంట్. కాబట్టి ఆ సంబంధిత శాఖ ప్రకటించింది కాబట్టి అక్కడ కూడా బాగుండాలి. మళ్ళీ మన ముసలి వాళ్ళు, పిల్లలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఈ కాలేజీకి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని స్కూల్కి తీసుకుపోయేటప్పుడు చాలా జాగ్రత్తగా పోయి తీసుకుపోయి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో అమ్మమ్మలు, తాతలు, నాన్నలు, ముసలి వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళని కూడా చూసుకోవాలి. మళ్ళీ ఇంత భారీ వర్షం వస్తుంది కాబట్టి బయటికి పోలేము, లోపల ఉండలేము. కొంతమంది రేకులు ఉంటాయి, వాళ్ళకి కొంతమంది కురుస్తుంది, ఇల్లు కురుస్తుంది. కొంతమంది ఉండి బాధపడతారు, కొంతమంది లేక బాధపడతారు. ఉన్న వాళ్ళకేమో అక్కడ కురుస్తుంది, ఇక్కడ కురుస్తుంది. లేని వాళ్ళకేమో రోడ్డు మీద ఎక్కడ పోవాలో అర్థం కాని పరిస్థితి. రెంట్కున్నామంటే ఉన్నామంటే ఉన్నాం, మళ్ళీ అక్కడ పైసలు అక్కడ కట్టాలి, కానీ ఉండేది ఇల్లేమో చక్కగా ఉండదు. మరి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ మన తెలంగాణలో వరంగల్, నల్గొండ జిల్లాలో ఏటూరు నాగారం నుంచి కూడా అక్కడ కూడా బాగా భారీ వర్షాలు ఉన్నాయంట. మన ఇప్పుడు అక్కడ ఏందనంటే కాలు కింద పెట్టి కాలు పైన కింద నడుస్తుంటే అక్కడ జారిపోతూ ఉంటుంది. మరి ముసలి వాళ్ళు ఎట్లా ఎట్లా నడుచుకుంటూ పోవాలి? అక్కడున్న భూమి అంతంత రేగడి భూమి. ఆ భూమిలో ఎలా నడుచుకుంటూ పోతుంటారు? నడుచుకున్న పెద్ద కొంచెం సమస్యనే ఎక్కుంటుంది. ఎందుకనంటే అటు జారిన కాలు బెనికిన అట్లా ఒక పెద్ద ప్రాబ్లంగా మారిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సమస్యనే ఉంటుంది. మరి అక్కడ ఎట్లా? కొన్ని కొన్ని ప్రాంతాలలో చాలా డేంజర్గా ఉంటుంది పరిస్థితి. మరి మన తెలంగాణలో 4 రోజుల పాటు భారీ వర్షం అని ప్రకటించింది మన కేంద్ర శాఖ.
మరి ఈ 4 రోజులు ఎట్లా ఎట్లా గడిచిపోతుందో మనకైతే తెలియదు. మరి మనము చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల ఆశల కోసం, వాళ్ళ ఆశల కోసం, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నా లేకున్నా మా పిల్లలు ఎంబీబీఎస్ చేయాలి, మా పిల్లలు పై చదువులు చదవాలి, ఎన్నో ఆశలతో పాటు ఉన్నా లేకున్నా వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి మరీ పిల్లలకి దానికి దీనికి ఇట్లా ఫ్లైట్ బుకింగ్ అని అది ఇది అని చెప్పేసి అన్నీ చేపించుకున్న తర్వాత, సరే మరి ఆశలు నెరవేరడానికి వేరే దేశంకి వెళ్తే ఆ దేశంలో సునామీ భూకంపం, సునామీ భూకంపం వచ్చి 600 మంది ప్రాణాలు పోయినాయి. మరి వీళ్ళ పిల్లలు బతుకున్నారా లేదా చనిపోయినారా అది కన్న తల్లిదండ్రులకు కూడా తెలియదు. ఎందుకంటే సునామీ వచ్చింది, భూకంపం వచ్చింది, మన పిల్లల్ని ఏం చేసినాం, ఎంబీబీఎస్కి పంపించేసినాం రష్యాకి. ఎందుకు? పై చదువులు చదవాలి, వాళ్ళ కోరికలు నెరవేరాలి, మన జీవితాలు బాగుపడాలి అని అప్పు తెచ్చి మరి పంపిస్తే అక్కడ భూకంపం వచ్చింది, సునామీ వస్తుందని అంటారు. మరి పిల్లలు ఏమైనారు? ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఇది బాధాకరమైన విషయమే. కానీ ఏం చేస్తాం, వాళ్ళు రాలేరు, మీరు పోలేరు. మరి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్త పడ్డారు. కొంతమంది తల్లిదండ్రులు వద్దని చెప్పినారు, కొంతమంది పిల్లలు కూడా మాట వినలేదు, కొంతమంది ఎదిరించి పోయినారు, కొంతమంది బెదిరించి పోయినారు, అలా పోయినారు. కొంతమంది ఆశతో పోయినారు, కొంతమంది కళ నెరవేరాలని పోయినారు. మరి ఆ కళలు ఎట్లా నెరవేరాలనుకున్నారో మరి ఏమైందో కూడా తెలియని పరిస్థితి. అక్కడ గురించి ఇంకా మనకి అంత ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సునామీ భూకంపం వచ్చింది అని మాత్రమే తెలుసు. ఆ ప్రాణాలు పోయిన 600 మంది ప్రాణాలు పోయినాయి అనే విషయం మాత్రమే తెలుసు. మళ్ళీ అలా ఎంతమంది పిల్లలు ఉన్నారో తెలియదు, ఎంతమంది తల్లులు బాధపడుతున్నారో తెలియదు, ఎంతమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారో తెలియదు. మరి ఈ విషయం పట్ల నాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటివి జరగకుండా, ఇలాంటి సంఘటనలు జరగకుండా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలా మనం ఎన్నెన్నో కలలు కని పంపిస్తాం కానీ కలలు ఎప్పుడూ నెరవేరవు. కొన్ని కొన్ని అలా జరుగుతుంటాయి. ఇవి జరగొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఏపీ 10 జిల్లాల్లో ముంచెత్తిన వాన. ఏపీలో ఆంధ్ర, విజయవాడలో ఇద్దరు మృతి.
ఇద్దరు మృతి. రైతు బోరు పంట, రైతు బాగా ఏడ్చినాడు. ఎందుకనంటే రైతు చాలా కష్టపడ్డాడు, పంట పండించిండు. పంట పండించిన తర్వాత చివరికి ఏమైంది? పంట మొత్తం నాశనమైంది వర్షం వల్ల. నాశనమైంది కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది తిండి? మరి ఉన్నది ఒక నమ్ముకొని, ఒక పంట నమ్ముకొని నువ్వు ఉన్నావు. ఆ పంటలే లేనప్పుడు, ఆ పంట మొత్తం నాశనమైనప్పుడు నువ్వు చేసిన కష్టం ఎక్కడ పోవాలి? మరి ఇలా జరగడం కూడా చాలా బాధాకరమైంది. ఈ ఇద్దరు మృతి అయినారు దీనివల్ల, ఈ కారణంగా ఆంధ్ర విజయవాడలో. మరి ఇలాంటివి కూడా జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన కేంద్ర శాఖ అయితే మనకి ముందే ప్రకటించింది భారీ వర్షాలు ఉన్నాయని. మరి ఇలాంటివి జరగొద్దని అనుకుంటున్నా. మరి మన దగ్గర కూడా చాలా రెడ్ అలర్ట్ ఇచ్చినారు మనకి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఆరోగ్యాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము వర్షాలు వస్తున్నాయి కాబట్టి బయట డ్రైనేజ్ కూడా నిండి ఉంటుంది. ఆ డ్రైనేజ్ వల్ల కూడా ఆ స్మెల్, ఆ వాసన వల్ల చాలామంది ఒక ప్రాబ్లం ఇరుకుతారు. మనకు అట్లాంటి ప్రాబ్లమ్స్ రావద్దని కోరుకుంటున్నా. ఎందుకంటే అట్లాంటి వాళ్ళ వల్ల స్మెల్ రావడం వల్ల కొంచెం జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యం కాకుండా చూడాలి మనం కూడా. ఎట్లాగో మనం ప్రభుత్వం చూసుకుంటుంది అని చెప్పేసి ప్రభుత్వం మీద మొత్తం కన్ను వేయొద్దు, మనంతలా మనం కూడా ఉండాలి. ఇట్లా రేకులు ఇల్లు ఉన్న వాళ్ళు, బయట నీడలేని వాళ్ళు, ఇది మాత్రం ప్రభుత్వం కన్ను వేయాలి, వీళ్ళ మీద కన్ను వేసి ఉంచాలి. మరి ఈ 4 జిల్లాలలో, సారీ, 10 జిల్లాలలో రెడ్ అలర్ట్ ఇచ్చినందుకు 4 రోజులు భారీ వర్షం సూచన చేసింది అప్పుడే మనకి. మరి ఇవి ఇవాల్టి పొద్దుగాల వార్తలు. మరి ఇలాంటి వార్తలు మరి మీ ముందుకు మరెన్నో తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నమస్తే.